ఆ! నమస్తే సార్.
మేము చిలకలూరిపేట నుంచి అండి.
సార్ చెప్ ఆ! సార్ చెప్పండి.
మీ దగ్గర ఇరవై రెండులో మేము టూ ఇంచెస్ రీబాండ్ అను టూ ఇంచెస్ సూపర్ సాఫ్ట్ కొన్నాము మూడేళ్ళ క్రితం.
ఓకే సార్.
అది బాగానే నడుస్తుంది. అది అది చిన్న మంచం, అది ఫోర్ బై సిక్స్ మంచం అది.
ఓకే. ఓకే. Okay sir. Okay.
ఇప్పుడు మామూలుగా మేము ఫైవ్ ఇయర్స్ క్రితం మళ్ళా five by six point two five దానికి పాతది వేరే పరుపు కొన్నాము, అది స్ప్రింగ్ బెడ్.
Okay.
అది దానివల్ల నడుముల నొప్పులు వచ్చినట్టున్నాయి నాకు మా మిస్సెస్ కి.
ఓకే సార్. ఓకే.
నేను బంగ్లాదేశ్ లో ఉంటానండి. నేను మొన్న వచ్చాను. మొన్న వచ్చినప్పుడు చూసి చెక్ చేస్తే టూ ఇంచ్ రీబాండ్ అను టూ ఇంచ్ లాటెక్స్ చేసాము.
ఆహా! ఓకే. స్ప్రింగ్ బెడ్ సూపర్‌గా ఉంది.
ఫిఫ్టీన్ డేస్ నుంచి వాడుతున్నామండి, బాగుందండి.
ఆ! ఓకే.
హైట్ సరిపోయింది, పనుకున్నాక కంఫర్ట్ గా ఉంది.
ఓకే.
లాటెక్స్ పిల్లోస్ ఇచ్చారండి, సూపర్ గా ఉన్నాయండి.
అవును సార్. అవును.
మా ఆవిడ ఎప్పుడు ఎత్తు దిండు పెట్టుకుంటది.
ఓకే. ఓకే. ఓకే.
ఈ దిండు పెట్టుకున్నాక అసలు ఆ ఎత్తు అనేది అడగట్లేదు.
హ్మ్.
పొద్దునే నిద్రలేసినాక నడుము ఫ్రీగా ఉందండి అని చెప్తుంది.
Okay sir. Okay sir.
చాలా ధన్యవాదాలు సార్. మీరు నిజాయితీగా వ్యాపారం చేస్తారు, కస్టమర్ కి క్వాలిటీ ఇస్తున్నారండి. ఎవరు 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 తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా అందరూ బాగుంటున్నారు తప్ప ఇది బాగలేదు అది బాగలేదు అని ఎవరు ఈ రోజు కంప్లైంట్ లేదు.
Okay sir. చాలా ధన్యవాదాలు.